అందరికీ నమస్కారం. జీవితాన్ని మార్చే అద్భుతమైన కథ. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఒక ఊరిలో ఓ శిల్పి ఉండేవాడు. అతనికి ఓ రోజు మంచి దేవుని శిల్పం చెక్కాలనే ఆలోచన కలిగింది. ఇక విగ్రహానికి కావలసిన మంచి ఆకారం కలిగిన రాయిని వెతుకుతూ దగ్గరలోని ఉన్న ఒక అడవిలోకి వెళ్ళాడు. అలా నడుస్తూ ఉన్నాడు. మధ్యాహ్నం అయిపోయింది. బగబగా మండుతున్న సూర్యుడు వేడిని అతను తట్టుకోలేని పరిస్థితి. అయినా సరే తన ఆలోచనలను మార్చుకోలేదు. శిల కోసం వెతుకుతూనే ఉన్నాడు. ఇంతలోనే అతనికి ఓ రాయి కనిపించింది. ఓ, ఈ ఆకారం బాగుంది, దీన్ని చెక్కితే అద్భుతమైన దేవుని ప్రతిమ అవుతుంది అని అనుకుంటూ అవధుల్లేని ఆనందంతో ఆ శిల వద్దకు చేరుకుని, ఓ శిల, నీవు నాకు అనుమతి ఇస్తే నిన్ను ఒక అందమైన దేవుని విగ్రహంగా చెక్కుతాను. అప్పుడు నువ్వు దైవం రూపంలో అందరి చేత పూజలందుకుంటావు. నీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. నీ జీవితమే మారిపోతుందనుకో అన్నాడు. అతని మాటలకు ఆశ్చర్యపోయిన ఆ రాయి, ఏంటి, నన్ను విగ్రహంగా మార్చేస్తావా? నేను ఎందుకు పనికిరాని రాయిని, ఒక మామూలు రాయిని, నన్ను ఎలా దైవంగా మార్చగలవు అని ప్రశ్నించింది. అయ్యో, నా మాట నమ్ము, నిన్ను ఖచ్చితంగా దేవుని ప్రతిమలా మార్చగలను. కాకపోతే అని తన స్వరాన్ని నెమ్మది చేసిన అతనితో, కాకపోతే ఏంటి, ఆగిపోయావు చెప్పు అంది. నిన్ను దేవుని ప్రతిమలా మార్చే ప్రయత్నంలో నేను కొట్టే ఉలిదెబ్బలకు నువ్వు తట్టుకోవాలి. అప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది అన్నాడు. దాంతో, ఏంటి, నీ పదునైన ఉలిదెబ్బలను నేను తట్టుకోవాలా? ఓహో అయ్యా, నాకు ఈ పూజలు పునస్కారాలు ఏమీ అవసరం లేదు, తమరు వెళ్ళవచ్చు అని ఆ శిల ముఖం తిప్పుకుంది. ఆ శిల్పి మరో మాట చెప్పి ఒప్పించే ప్రయత్నం చేసినా ఆ శిల మాత్రం, అయ్యా నీకో నమస్కారం, నన్నిలా వదిలిపెట్టు, నీ మాటలు నేను ఇక వినదలుచుకోలేదు అంది నిర్మోహమాటంగా. ఇక నిరాశతోనే అక్కడి నుంచి ఇంకాస్త ముందుకు వెళ్ళిన ఆ శిల్పికి మరొక శిల కనపడింది. ఇంతకుముందు చూసిన శిల కంటే గొప్ప ఆకారం కాదు, కానీ పర్వాలేదు అనిపించింది. ఆ శిలకు తన ఉద్దేశాన్ని వివరించాడు ఆ శిల్పి. శిల్పి మాటలు విన్న ఆ శిల్పం, అయ్యా, ఎవరి ప్రేమకు నోచుకోని నాకు ఒక రూపం ఇస్తాను అంటున్నారు. మీరు చేయబోయే గొప్ప కార్యానికి నేను అడ్డు చెప్పను. మీ ఉలిదెబ్బలను తట్టుకుని నిలబడే శక్తిని నాకు ఇవ్వమని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తాను అంది. ఇక ఆ మాటలకు సంతోషించిన శిల్పి తన చేతికి పనిపెట్టాడు. ఉలిదెబ్బలను తట్టుకుని నిలబడిన ఆ శిల అంతకాలం దేనికి పనికి రాకుండా ప్రకృతిలో ఉన్న ఆ శిల వంపులు తిరిగిన అందమైన దేవుని శిల్పంగా మారిపోయింది.
ఇక శిల్పి ఆ శిల్పాన్ని అడవిలోనే అక్కడే ప్రతిష్ఠించి వెళ్ళిపోయాడు. అయితే అటువైపుగా తిరిగే బాటసారులు దేవుని రూపంలో ఉన్న ఆ శిల్పాన్ని గమనించి పూజలు ప్రార్థనలు చేయడం మొదలుపెట్టారు. కొన్నాళ్ళకే అక్కడ విపరీతమైన రద్దీ ఏర్పడింది. గుడి కూడా నిర్మించేశారు. మరి గుడికి వచ్చిన భక్తులు కొబ్బరికాయలు కొట్టడానికి ఒక రాయి కావలసి వస్తే అక్కడికి కొద్ది దూరంలోనే ఉన్న ఆ రాయిని, అదే ఉలి దెబ్బలకు నేను తట్టుకోలేనని జారుకున్న ఆ రాయిని తెచ్చి దాని నెత్తిన నిత్యం కొబ్బరికాయలను కొట్టడం చేశారు. ఉలి దెబ్బలు అనే కష్టాన్ని భరించిన రాయి రోజూ పూజలు అందుకుంటూ ఉంటే అదే దెబ్బలకు కుదరదు అన్న ఆ రాయికి ప్రతిరోజు కొబ్బరికాయల దెబ్బలు తప్పలేదు. ఇలాగే ఈరోజు కష్టమైనా సరే ఓర్పుతో వ్యవహరించి ముందడుగు వేసేవారికి సంతోషం సొంతమవుతుంది. ఓర్పు ఎంత కఠినంగా ఉంటుందో దాని ఫలితం అంత అద్భుతంగా ఉంటుంది. చూశారు కదండి, ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.